విజయవంతంగా 12 ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. 12 జరిగిందంటే ఒక సంవత్సరం నిండినట్టే. సంవత్సరం నిండింది అంటే చాలా గొప్ప విషయం అని అర్థం. ఒక 2 సంవత్సరాలు ఇంతమంది కళాకారులు, దీని ద్వారా రకరకాల కళాకారులు కూడా బయటికి రావడం జరిగింది. ప్రతి నెల కూడా మనం ఒక ప్రముఖ కళాకారుణ్ణి కవుల తరఫున కావచ్చు, రచయితల తరఫున కావచ్చు, ప్రజా సంఘాల తరఫున కావచ్చు, వారిని సన్మానించడం, ఒక విధంగా వారిని గౌరవించుకోవడం, మనకు మనం గౌరవించుకోవడం ఒక సంప్రదాయంగా తీసుకొచ్చినాము. కాబట్టి ఇది ఒక మంచి సంప్రదాయం కొనసాగిస్తూ వరంగల్ జిల్లాలో ఎవరు చేయనటువంటి వినూత్న ప్రయోగాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. 1 ఇయర్ అయిందని ఇక్కడితో ఆపేసేది లేదు. ఇంతకంటే ఉత్సాహంగా నెక్స్ట్ ఇయర్ కొన్ని ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ కూడా చేసుకోదలుచుకున్నాం. ఇంతవరకు మనం 15 మంది కవులు, 10 మంది గాయకులు కలిసి పాటలు పెట్టుకున్నాము. కానీ దీనికి విభిన్నంగా ఎట్లా అనేది కొన్ని ఆలోచనలు చేసినాం. నెక్స్ట్ మంత్ నుంచి బహుశా అటువంటి కొన్ని అమలు చేస్తుంటాము, మీరందరూ చూస్తుంటారు. అయితే ఈ సందర్భంగా ప్రతి నెల మనం ఒక సన్మానం చేస్తుంటాము. కానీ ఈసారి సన్మానం చేసుకోకుండా గత 5 టాస్కులు మేము ఇంటర్నల్గా పోటీలు పెడుతుంటాం పాటలకు సంబంధించి. వాటిలో గెలుపొందిన వారికి పెద్దల సమక్షంలో చిన్న ప్రైజ్ అయినా కానీ పెద్దల ద్వారా ఇస్తే బాగుంటుందని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నేను ఒక్కొక్కరిని పిలుస్తుంటాను, చాలా స్పీడ్గా వచ్చి, ఎందుకంటే 40 ప్రైజులు ఉన్నాయి, ఒకరిద్దరు కాదు.